గ్రామంలో సమస్య పరిష్కారానికి వేదికగా ఉండాల్సినట్టు గ్రామ సభ కాస్త వివాదాస్పదంగా మారింది. ఇరు పార్టీలకు నేతలకు మధ్యకు వర్గపోరుకు వేదికగా మారింది. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం వరింపూడి గ్రామ పంచాయతీలో నిర్వహించిన గ్రామ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామ సభలో టీడీపీ జనసేన నాయకులు ఒక వర్గంగాను, వైసీపీ నాయకులు ఒక వర్గంగాను విడిపోయి వేదికపై తమకంటే తమకు ప్రాధాన్యత కావాలని ఇరు వర్గాలు పట్టుపట్టడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. వేదికపై అధికారులు ప్రోటోకాల్ పాటించకపోవడంతో వివాదం మొదలైనట్లు తెలుస్తోంది. ఒకవైపు వైసీపీ పాలకవర్గం, మరోవైపు కూటమి అధికార వర్గం. ఎవరి మాట వినాలో పాలుపోని అధికార యంత్రాంగం దిక్కుతోచని స్థితిలో ఉండగా, సీట్లు లేక గ్రామసభకు వచ్చిన మహిళలు వెన్నుతిరగడంతో ఆ గ్రామసభ కాస్త ఖాళీగా మారిపోయింది. దీంతో గ్రామసభ నిర్వహించకుండానే అధికార యంత్రాంగం వెనుతిరగాల్సి వచ్చింది.
కూర్చోబెట్టండి. అంతమంది ఆడవాళ్ళు నుంచోబెట్టాం మనందరం. వాళ్ళ కోసమే కదా ఈ మీటింగ్ పెట్టింది మనం. ఇంకా లేడీస్ అందరినీ కూర్చోబెట్టినమ్మా అక్కడ. కాదు వీరబాబు, కుర్చీలు తెప్పించి, ఇంకొక యాభై కుర్చీలు తెప్పించమ్మా. ఆడవాళ్ళందరూ నుంచున్నారు అక్కడ.
మన అవసరానికి తగ్గట్టు యాభై వేల ఐదు వందల పని దినాల్ని మనం చేసామండి గత ఆఫీస్. ఇప్పుడు మన గౌరవ డిఈ గారు శ్రీ సీతయ్య గారిని.
ఈ గ్రామ ప్రజలకు, మరి పత్రికల వారికి అందరికీ ధన్యవాదాలు మరి నమస్కారాలండి. నేను పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో డిఈగా పనిచేస్తున్నాను. ఈ యాక్చువల్గా ఈ గ్రామ సభ ము- ఈ ఉపాధి హామీ పనులు గతం నుంచి చాలా కాలం నుంచి జరుగుతున్నాయి. ఈ పనులు ప్రపోజ్ చేసేటప్పుడు మీరు ఒకసారి వినండి, నా మాట వినండి ఒకసారి. అమ్మ, ఒకసారి మీ పేరేంటి? అమ్మ, మీ పేరేంటి? మీ పేరేంటి? అమ్మ లక్ష్మి, ఒకసారి వినండి, వినండి, ఒకసారి నా మాట వినండి. అమ్మా, ఇప్పుడు ఈ ఇచ్చిన గ్రాంట్ తొందరలో ఒకసారి నన్ను మాట్లాడినావమ్మా, నన్ను మాట్లాడి. ఈ ఇచ్చిన గ్రాంట్ తొందరగా యూటిలైజ్ చేసేసుకుంటే
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
హలో అమ్మా, మీటింగ్ అవ్వలేదు, ఉండండమ్మా. మీ మీ ఏరియాలో ఏ ఇబ్బంది ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా చెప్తారు కానీ దయచేసి ఎవరు వద్దమ్మా, కూర్చోండి.
హలో అమ్మా, ఇక్కడ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం మీ యొక్క సమస్యలు తెలియజేయడానికి. దయచేసి ఆ సమస్యలు తెలియజేసి వెళ్ళాల్సింది కోరుతున్నాం.